అందరికీ శుభోదయం అండి. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుని యొక్క ఉద్దేశం ఏమిటి అనంటే, దేవుడు కాపరిగా, ఆయన ఒక గొర్రెగా రాసినటువంటి కీర్తన. అందుకనే మొదటి వచనంలో యెహోవా నా కాపరి అని భక్తుడు అంటాడు. లోకంలో మనం చూస్తున్నప్పుడు ఒక గొర్రెల కాపరి గొర్రెలను చాలా జాగ్రత్తగా కాపాడుతూ ఉంటాడు. ఆ గొర్రెకు ఏ కష్టము కూడా రాకుండా గొర్రె సరైనటువంటి మార్గములో వెళ్ళేటట్టుగా కాపరి చూస్తాడు. ఒకవేళ ఆ గొర్రెకి ఏమన్నా గాయమైందనుకోండి, ఆ గొర్రెకు ఆ గాయంను కడతాడు. అంతేకాదు, దానికి మంచి ఆహారము పచ్చిక ఎక్కడైతే ఉన్నదో అక్కడికి తీసుకువెళ్తాడు. మంచి నీరు ఎక్కడ దొరుకుతుందో అంటే శాంతికరమైన జలములు అని మనం చదువుకున్నాం కదా. చూడండి, ఎక్కువగా ఫోర్స్గా వస్తున్నటువంటి వాటరు చాలా సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ శబ్దం విని కొంచెం భయం వేస్తుంది. గొర్రెకు శాంతికరమైన అంటే చక్కగా తేటగా ప్రవహిస్తున్నటువంటి ఆ నీళ్ల దగ్గరకు ఆ గొర్రెను కాపరి నడిపించాలని కోరుకుంటూ ఉంటాడు. అందుకని భక్తుడు అంటున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు. అంటే దేవుడు మనల్ని ఎక్కడికి నడిపిస్తారు అంటే శాంతికరమైన జలములు అంటే శ్రేష్టమైనటువంటి నీళ్లు అక్కడికి నడిపిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు మనకి మంచి ఈవులు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆయన శ్రేష్టమైనటువంటి ఈవులను మనకు అనుగ్రహించాలని దేవుని ఉద్దేశం. మనం అనుకుంటాం చాలాసార్లు, దేవుడు నాకేంటి అన్ని ఇలా చేస్తున్నాడు అనుకుంటాం. కానీ దేవుడు మనకి అన్నీ కూడా మంచివి ఇవ్వాలని ఆయన ఉద్దేశం. అందుకనే ఒక సందర్భంలో కూడా యేసు ప్రభువారు, మీ బిడ్డలకు మీరు మంచి ఈవులు ఇవ్వాలని ప్రయత్నం చేస్తారు కదా, చేపను అడిగితే చేపకు బదులుగా పామునిస్తారా అని అడుగుతున్నారు. ఎవరైనా చేప అంటే కొన్ని రకాలైనటువంటి చేపలు పాముల్లా ఉంటాయి కదండి, పొడవుగా. చేపకి పాముకి తేడా తెలియని వాళ్ళు ఆ చేపను చూసి కూడా పాము అనుకుంటారు. అది పెద్దగా పొడవుగా ఉంటూ ఉంటాయి. అయితే కొన్ని చేపలు పాముకు దగ్గరగా ఉంటాయి. అలాగని చెప్పి వాళ్ళు చేపను అడిగితే చేపకు బదులుగా పాముని ఇవ్వం కదా మనం. అలాగనే మీ పిల్లలకు మీరు మంచి ఈవులు ఇవ్వాలనుకుంటున్నారు, మరి మీరే అలా ఇవ్వాలనుకున్నప్పుడు పరలోకమందున్న తండ్రి ఇంకెంత మంచి ఈవులు ఇవ్వాలని అనుకుంటున్నాడు ఆయన. కనుక మంచి శ్రేష్టమైనటువంటి ఈవులు మనకి ఇవ్వాలని దేవుని ఉద్దేశం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మనందరికీ కూడా శాంతికరమైనటువంటి జలముల యొద్దకు మనల్ని నడిపించాలనుకుంటున్నారు. అంటే బెస్ట్గా అన్ని విషయాల్లో కూడా మంచిది. మనం అనుకుంటాం, కొన్ని కొన్నిసార్లు అర్థం కావు మనకి దేవుని కార్యాలు.
చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఒక్కొక్కసారి మన జీవితంలో వచ్చిన కష్టం కూడా మనల్ని ఆశీర్వాదం దగ్గరికి తీసుకెళ్తుంది. మనం అనుకుంటాం నాకు ఎందుకు రావాలి ఈ కష్టం అనుకుంటాం, కానీ ఆ కష్టం ఎక్కడికి దారి చూపిస్తుంది అంటే ఆశీర్వాదం దగ్గరికి తీసుకెళ్తుంది. ఉదాహరణకి యోసేపు గారి యొక్క జీవితం చూసామనుకోండి, ఆయన్ని వాళ్ళ అన్నగారులు అందరూ కలలు కంటున్నారని చెప్పి కొట్టి చంపేయాలనుకున్నారు, కానీ అమ్మేశారు. అమ్మేస్తే ఇంటికి దూరం అయిపోయాడు యోసేపు. కానీ ఆ కష్టం వెనకాల, ఆ కష్టం రాకపోతే అతను సింహాసనం మీదకి వెళ్ళేవాడు కాదు. కొన్ని కొన్నిసార్లు మనకి సమస్యలు అనుకుంటూ ఉంటాం, బాధలు అనుకుంటూ ఉంటాం, కానీ ఆ సమస్యలు, ఆ కష్టాలు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాయంటే మంచి ప్లేస్కు తీసుకెళ్తాయి, ఉన్నతమైన ప్లేస్కు తీసుకెళ్తాయి. వాక్యం విన్న ప్రకారంగా శాంతికరమైన జలముల యొద్దకు మనల్ని నడిపించగలిగిన దేవుడు అంటున్నాడు భక్తుడు, నన్ను అలాంటి జలముల దగ్గరకు నడిపిస్తున్నాడని. మన అందరినీ కూడా అలా నడిపిస్తున్నటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనం అందరము ధన్యులము. దేవుడి మాటలు మన వెనుకలో దీవించును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారి పనులు ప్రారంభిస్తుండగా నీ బిడ్డల పనులకు తోడుగా ఉండి మీరు దీవించి ఆశీర్వదించి వారి చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నామా పరమ తండ్రి. Amen, amen, amen.